Hi guys, అప్పటికి తమిళంలో మణిరత్నం వచ్చేశాడు. చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ అని హీరోల మీద దృష్టి పెట్టి ఉన్న తెలుగు ప్రేక్షకులలో కొందరు ఇది గమనించి కెమెరా టేకింగ్ వంటి మాటలు మొదలుపెట్టారు.
కాదా?
కథను వేరే రకంగా చెప్పవచ్చు, సన్నివేశాన్ని వేరే రకంగా మొదలు పెట్టవచ్చు, కెమెరాను వేరే చోట ఉంచవచ్చు అని తెలుసుకుంటూ ఉన్నారు. అలాంటి సమయంలో సగటు తెలుగు ప్రేక్షకుడు ఈ టేకింగ్ చాలా కొత్తగా ఉంది అని మాట్లాడుకున్న సినిమా ఒకటి, అదే సింధూరు పువ్వు. ఈ సినిమా తెలుగు వాళ్ళను చాలా కాలం వదలలేదు. వదిలించుకుందామన్నా ఎక్కడో ఒక చోట దీని పాటలు పదే పదే వెంటాడడానికి వచ్చేవి. ఆ పచ్చని మైదానాలు, ఛాతీకి పుస్తకం అంటించుకున్న ఒడివడిగా నడుస్తున్న నిరోష, ఆమెని వెంబడిస్తున్న తప్పిట పట్టుకుని పాడుతున్న రాంకి, ఆ పాట సింధూర పువ్వా తేనె చిందించరావా. సూర్యకాంతం గయ్యాలే తప్ప విలన్ కాదు. ఆమెకు వేధించడం పీడించడమే తెలుసు తప్ప మందిని పోగేసి ప్రాణాలు తోడేసేంత విలనిజం లేదు. ఈ సినిమాలో విజయలలిత లేడీ విలన్, జమీందార్ భార్య. నిజంగానే భార్యనా కాదు, దివానులో పని మనిషిగా చేరింది. జమీందారును వల్ల వేసుకుంది, భార్య అయి కూర్చుంది. ఇది గమనించిన జమీందారు తండ్రి ఆస్తి మొత్తం మనవరాలు పేరు మీద రాసి వెళ్ళాడు. జమీందారు గారు మొదట భార్య పిల్లను కని చనిపోయింది. ఆ పిల్ల బాగు కోసం అతడు ఆ పని చేశాడు. కానీ రెండో భార్య అయిన విజయలలిత కొడుకును కంది. ఆస్తిని అనుభవిస్తే తన కొడుకు అనుభవించాలి. ఈ సవతి కూతురు ఎవరు? నిరోషాకు పెళ్లి చేస్తే ఆ వచ్చినవాడు ఆస్తిని తన్నుకుపోతాడని ఊహ తెలియని వయసులో బాల్య వివాహం చేసింది. ఆ తర్వాత తాళిని కట్టిన బాలుణ్ణి నిర్దాక్షిణ్యంగా చంపించింది. నిరోషాను శాశ్వతంగా ఇదోరాలుగా చేసి మహల్లో కూర్చోబెట్టింది. ఎంత కష్టంలో కూడా కొద్దో గొప్ప గాలాడుతుంది. నిరోషాకు కాలేజీకి వెళ్లి చదువుకునే వీలు ఎలాగో దక్కింది. అంతేకాదు, విజయలలితకు పుట్టిన కుర్రాడు చాలా మంచివాడు. సోదర పక్షం వహిస్తూ తల్లి ఆరల నుంచి ఆమెను కాపాడుకుంటూ ఉంటాడు. ఈ రెండు విషయాలే నిరోషను ప్రాణాలతో ఉంచాయి. అయితే ఈడు ఊరికే ఉంచుతుందా? నిరోష ఆ ఊరికి ఉద్యోగం కోసం వచ్చిన హార్టికల్చరల్ రాంకీని ప్రేమిస్తుంది. నిరోష ప్రేమ విజయలలితకు ప్రమాదం, ఆమె ఆధిపత్యానికి ప్రమాదం, ఆస్తికి ప్రమాదం. విజయలలిత వాదనలు పంచాయతీలు పెట్టి టైప్ కాదు. ఆమె దగ్గర కుత్తుకులు కోసే గుంపు చాలా ఉంది. ఆ గుంపును పని చెప్తే ఊరి శివారులో తాటి చెట్టుకు కావలసిన వాళ్ళ తలను వేలాడగడతారు. ఇప్పుడు విజయలలితకు రాంకీ తల కావాలి. అతన్ని కాపాడేవాడు ఆ ఊర్లో లేడు, రావాలి. అదిగో వచ్చాడు విజయకాంత్. ఇక విజయకాంత్ పేరు కెప్టెన్ విజయకాంత్. మిలిటరీలో కెప్టెన్. సొంతూరులో చక్కటి అమ్మాయిని ప్రేమించాడు, పెళ్లాడాడు. ఉద్యోగం కోసం మిలిటరీకి వెళ్ళాడు. కానీ దీనికి ముందు ఆ ఊళ్ళోని ఒక దుర్మార్గుణ్ణి పోలీసులకు పట్టిస్తాడు. అంతేకాదు, తల్లి వ్యవహారం నచ్చక ఇల్లు వదిలి వచ్చేసిన విజయలలిత కొడుకును తమ్ముళ్లా ఆదరించాడు. భార్యతో, కొడుకుతో, దేవుడిచ్చిన తమ్ముడితో జీవితం ఆనందంగా ఉంది అనుకుంటూ ఉన్నప్పుడు జైలు నుంచి తిరిగి వచ్చాడు దుర్మార్గుడు.
ఆ కుటుంబంపై దాడి చేశాడు. విజయకాంత్ భార్యను, చిన్న పిల్లాడైన కొడుకును చంపేశాడు. విజయకాంత్ మీద కూడా తుపాకీ పేల్చితే దాన్ని విజయలలిత కొడుకు అడ్డం పడి ప్రాణం కాపాడతాడు. చచ్చిపోయే ముందు అతడు కోరే ఒకే ఒక్క కోరిక, సోదరిని ఆ దివాను నుంచి బయటపడేయమని, ఆమె కోరుకున్న వాడికి ఇచ్చి పెళ్లి చేయమని. మాట ఇచ్చిన విజయకాంత్ విజయలలిత ఉన్న ఊరికి వస్తాడు. కానీ అప్పటికి అతడు పేషెంట్. దుర్మార్గుడితో జరిగిన పెనుగులాట్లో తలకు దారుణమైన గాయమై చావు బతుకుల మధ్య ఉంటాడు. అతడికి వైద్యం చేసే డాక్టర్కి విజయకాంత్ గొప్పతనం తెలుసు, అతడి ప్రాణం విలువ తెలుసు. అందుకే తోడు అతడు నిలుస్తాడు. ఒక పువ్వు, దాని చుట్టూ మారుతల్లి అనే ప్రాణాంతకమైన ముళ్ళు. ఆ ముళ్ళును వేరివేయడానికి ముగ్గురు వీరులు రాంకీ, విజయకాంత్, డాక్టర్ చంద్రశేఖర్. నిరోషాన్ని మహల్ నుంచి బయట పడేయడానికి వీరు చేసిన సాహసమే సింధూరు పువ్వు సినిమా స్టోరీ. ఆ ఊరికి రోజుకు ఒక్కసారి ఒకే రైలు వస్తుంది. ఆ రైలు ఎక్కేసి పొలిమేర దాటేశారా ప్రమాదం తప్పినట్టే. అడుగడుగునా విజయలలిత మనుషులు కాపు కాచి ఉన్న ఆ స్థలంలో విజయకాంత్, డాక్టర్ కలిసి రాంకీని, నిరోషాని ఎలా ఆ రైలు ఎక్కించారనేది క్లైమాక్స్. కొన్ని ప్రేమలు ప్రకృతిని కూడా సతమతం చేస్తాయి. ఏదో ఒక ప్రాణాన్ని బలి కోరితే తప్ప అది శాంతించదు. రాంకీ నిరోషాల ప్రేమ విజయకాంత్ ప్రాణాన్ని బలి కోరుకుంది. తన ప్రాణాన్ని పరంగా పెట్టి అతను రాంకీ నిరోషాలను ఒకటి చేస్తాడు. కథ ముగుస్తుంది. కానీ ఇలా చెప్పిన కథ ఇలా ఉండదు. చూపు తిప్పుకోని విధంగా ఉంటుంది, రోమాంచితంగా ఉంటుంది, ఉద్వేగంగా ఉంటుంది, లీనమయ్యేలా ఉంటుంది. అందుకే తెలుగు ప్రేక్షకులు ఇది భిన్నంగా ఉంది అని భావించారు, సూపర్ హిట్ చేశారు. ఇప్పటికీ వినిపించే పాట ఈ ప్రేమ కథకు మరుపురాని గుర్తు, సింధూర పువ్వా తేన చిందించరావా. పిఆర్ దేవరాజు దర్శకత్వంలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో తమిళంలో ఘన విజయం సాధించిన సినిమా సింధూర పువ్వే తెలుగులో సింధూరు పువ్వుగా విడుదలై అంతే పెద్ద సూపర్ హిట్ అయింది. కానీ ఇది నిర్మాత అయిన అబావానన్ సృష్టి అని చెప్పాలి. అబావానన్ తమిళంలో భిన్నమైన కథలను రూపొందించి గుర్తింపు పొందాడు. అతడు విలక్షణంగా రాసి దగ్గరుండి తీయించిన సినిమాగా సింధూరు పువ్వును గుర్తించాలి. ముఖ్యంగా రాంకీ నిరోషాలకు ఈ సినిమా చాలా పేరు తెచ్చింది. దీంతో వీళ్ళు నిజ జీవితంలో భార్యాభర్తలయ్యారు. ఈ సినిమాలోని సింధూర పువ్వా తేనె చిందించరావా పాట చిత్రలహరిలో రాని ఎపిసోడ్ అంటే ఉండేది కాదు. సంగీతం అందించిన మనోజ్ గ్యాన్ జంట కొన్ని సినిమాలకు మాత్రమే పనిచేసి విడిపోయి తన చెడు తానే తెచ్చుకుంది. సింధూరు పువ్వుకు ఈ జంట ఇచ్చిన పాటలు నేపథ్య సంగీతం సూపర్ హిట్. అసలు ఫోటోగ్రఫీ, లొకేషన్స్, ఎడిటింగ్ అయితేనేమి, ఎమోషనల్ ను రైజింగ్ చేసే ఎడిటింగ్, స్టంట్స్ అన్నీ ఎక్సలెంట్. విజయకాంత్ కు మొదటిసారి ఈ సినిమా ఉత్తమ నటుడిగా స్టేట్ అవార్డు తెచ్చిపెట్టిందంటే తెలుగులో విజయకాంత్ కు సాయి కుమార్ చాలా బాగా డబ్బింగ్ చెప్పాడు. అన్నట్లు అబావానన్ రెండు వేల పదహారులో జైలుకి వెళ్ళాడు. బ్యాంకులను రెండున్నర కోట్లకు ముంచినందుకు గాను అతనికి ఐదేళ్లు శిక్ష పడింది. సినిమా కథల్లోలానే నిజ జీవితంలోనూ ట్విస్టులు ఉంటాయనడానికి ఇది ఉదాహరణ మాత్రమే. ఈ సినిమా తెలుగులో నిర్మించింది బి కృష్ణారెడ్డి అయితే ఆ సినిమా తర్వాత సింధూరు పువ్వు కృష్ణారెడ్డిగా మారారు.